యెమెన్కు చెందిన హౌతీ రెబల్స్ ఎర్ర సముద్రంలో మరోసారి రెచ్చిపోయారు. అమెరికాకు చెందిన రెండు యుద్ధ నౌకలపై హౌతీలు దాడి చేసినట్లు ఆ దేశ రక్షణ శాఖ కార్యాలయం పెంటగాన్ వెల్లడించింది. తమ యుద్ధ నౌకలు బాబ్ అల్ మందాబ్ జలసంధి నుంచి ప్రయాణిస్తుండగా హౌతీలు ఎనిమిది డ్రోన్లు, ఐదు క్షిపణులతో దాడి చేసినట్లు పేర్కొంది. యుద్ధ నౌకలోని సిబ్బంది వెంటనే వాటిని తిప్పికొట్టారని పెంటగాన్ వెల్లడించింది. ఈ దాడిలో నౌకకు ఎలాంటి నష్టం వాటిల్లలేదని, సిబ్బంది ఎవరూ గాయపడలేదని పెంటగాన్ అధికార ప్రతినిధి మేజర్ జనరల్ పాట్ రైడర్ తెలిపారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఎర్ర సముద్రం, గల్ఫ్ ఆఫ్ ఎయిడెన్లో నౌకలపై హౌతీల దాడులు ప్రారంభమయ్యాయి. ఎర్ర సముద్రం మీదుగా జరిగే అంతర్జాతీయ నౌకా వాణిజ్యాన్ని వరుస దాడులతో దెబ్బతీస్తున్నారు. ఈ దాడుల నుంచి వాణిజ్య నౌకలకు రక్షణగా అమెరికా, ఇతర దేశాలు ఎర్ర సముద్రంపై సైనిక నౌకలను మోహరించాయి. హౌతీ తిరుగుబాటుదారులపై పలుమార్లు వైమానిక దాడులు సైతం నిర్వహించాయి.